పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా పోరు తెలంగాణమా అని వాడిన బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ బండ్లే పోతావు కొడకో నైజాము సర్కరోడా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా గిట్ల వాడుకుంటా పోతే పాటకే అలుపత్తదేమో గాని పాడే గద్దరన్నకైతే ఇంకా ఊపే వచ్చేది. ఆ ఊపు ఉద్యమాలకు ఊతమయ్యేది. Praja Yudha nauka గద్దరన్న మనల్ని ఇడిచిపెట్టిపోయి ఇయాల్టికి ఏడాదని ఇగో గిట్ల యాద్ చేసుకున్నారు పట్నంలో ఉన్న రవీంద్ర భారతిల.
పోయినేడాది గియాటి దినాన శానా మంది కండ్లల నుంచెలి గుండెల నుంచెలి బాధ తన్నుకుంటచ్చిన రోజుది. గద్దరన్న జీవిడిసి ఇయాల్టికి ఏడాది. ఒక్క ఏడాదైనా ఇంకెన్ని ఏడాదులైనా పాట ఉన్నంత వరకు గద్దరన్న మనతోటే ఉంటాడు అని మాటలతోటి పాటలతోటి గద్దరన్నను యాద్ చేసుకున్నారు పట్నంలో ఉన్న రవీంద్ర భారతిలా సభ పెట్టి. చెల్లె madhu priya అయితే దుమ్ము లేపింది గద్దరన్న పాటలు వాడి.
యుద్ధ నౌక గద్దరన్న నువ్వు ఎప్పుడు యాదుంటవే, నిద్రొయిన పల్లె గుండెల మీద పాటయి ప్రవహిస్తావే. గోలుకొండ కిలా కింద నీ గోరి గడ్డం కొడుకో నైజాము సరకరోళ, నీ గోరి గడ్డం కొడుకో నైజాము సరకరోళ, బండనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ పల్లె వస్తువు కొడుకో నైజాము సరకరోళ, నా జీల మించినవురా నైజాము సరకరోళ. జోహార్ Praja Yudha nauka Gaddar తాతయ్య.
గిద్దె రామనర్సన్న అయితే ఆ నుంచెలి రౌతి దాకా అన్నిటి మీద గద్దరన్న పాటలు ఉంటాయని అనుకుంటా గద్దరన్నను యాద్ చేసుకున్నాడు.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా. ఆ తర్వాత ఈ ఇంద్రవెల్లి కొండల్లో దండు బొట్టిందా, ఇంద్రవెల్లి కొండల్లో దండు బొట్టిందా, దండు దండు గుడెపై చేతులు కట్టాయా, ఆ కొండల్లో ఆ కొండల్లో ఆ కొండల్లో కొండల్లో వాడా వేసిందా.
గద్దరన్నను అందరూ లెజెండ్ లెజెండ్ అంటారు కానీ గా పదం గురించి గిట్ల అనకచ్చిండు అందెశ్రీ సారు.
ఏ లెజెండు, ఆ లెజెండ్ అనే పదం కూడా తనకు తూకము రాదేమో అనిపిస్తుంది నాకు. ఆ పదం కూడా వాడి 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 అరిగిపోయింది. అది Gaddar ప్రజల గుండెల శబ్దం.
గద్దరన్న పరుచూరి సార్ కంటే వయసులో సిన్నోడైనా కూడా అన్నా అనే పిలిచేటోడట పరుచూరి గోపాలకృష్ణ సారు.
నాకంటే చిన్నవాడు Gaddar, కానీ నన్ను అన్నా అని ఆయన పిలిస్తే నేను గద్దరన్న అని అన్నా అనే పిలిచేవాడిని. నాకు ఎప్పుడు రెండు పదాలు గుర్తొస్తూ ఉంటాయండి, ఒకటి ఖద్దరు, రెండు Gaddar.
గద్దరన్న గురించి ఒక్క మాటల గిట్ల చెప్పుకొచ్చిండు goreti venkanna.
త్యాగాల పయనించే పడవ కమ్యూనిజం, భోగాల నిరసించే విలువ కమ్యూనిజం, ప్రకృతిని శోధించే చొరవ కమ్యూనిజం, ప్రాణాల కెరవని తెగువ కమ్యూనిజం, గద్దరే కమ్యూనిజం. Thank you.
గద్దరన్న పెట్టిన బోధి స్కూల్లో చదువుకుంటున్న గీ బుడ్డోడు కూడా గద్దరన్న పాట పాడి అందరూ బీరిపోయేటట్టు చేసిండు.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, ఓ తెలంగాణమా, ఓ తెలంగాణమా, పోట్లాడి ప్రాణమా, బల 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 బల, ఆ, ఆ, ఆ.
గద్దరన్న పాటగాడు ఆటగాడే కాదు, అందరింట్ల పెద్ద కొడుకు, అన్యాయాలను ఎదిరించే విప్లవ గలం. ఆ గలానికి సావులేదు. నీ పాదాలకు వందనాలన్నో ఓ గద్దరన్న, మా పాటవై మల్లా రావన్నో మా గద్దరన్న. జోహారు గద్దరన్న జోహార్లు, Praja Yudha nauka.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.